Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, అంత కొవ్వెందుకు కమలం సార్ అని ఆగ్రహిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, కమలం సార్ అంకుల్కి మార్కెట్ అంతంత మాత్రం అయినా కూడా టన్నుల కొద్ది ఈగో మాత్రం ఎక్కువ ఉంటుందని. సెట్స్లో ఈ సార్ని భరించలేక సైన్మా మధ్యలోనే వెళ్ళిపోయిన డైరెక్టర్లు ఎంతో మంది. మొన్నటికి మొన్న ఇండియన్ 2కి శంకరం సార్ పరిస్థితి కూడా చూసాం, దండం పెట్టి పారిపోయాడు. కమలం సార్ పెద్ద టాలెంటెడ్ ఆర్టిస్ట్ అని మనకందరికి కూడా తెలుసు. జనరల్గా ఎవడైనా కాస్త ఓవర్ యాక్షన్ చేస్తే చాలు, అబ్బా కమల్ హాసన్ అని మనం కూడా సరదాగా అంటూ ఉంటాం. కానీ బాక్స్ ఆఫీస్ వరకు వచ్చేసరికి పరమ ఈకు ఈ అంకుల్. అందుకే చాలా వరకు ప్రొడ్యూసర్లే ఓన్గా రిలీజింగ్ చేస్తూ ఉంటారు ఈయన సైన్మాల్ని. అందులోనూ ఎక్కువ శాతం సైన్మాలు ఈయనవి ఈయనే ప్రొడ్యూస్ కూడా చేసుకుంటూ ఉంటాడు. ఎంత టాలెంట్ ఉన్నా ఈగో ఎక్కువైతే ఇంతే అన్నమాట అనేదానికి కమలం సార్ ఉదంతమే ఒక ఉదాహరణ. ఇక ఇప్పుడు రీసెంట్గా తన కొత్త సైన్మా తగ్ లైఫ్ రిలీజింగ్ సందర్భంగా తన నోటి దూలతో పాపం ఆ సైన్మా ప్రొడ్యూసర్లకు, ఆ డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిబ్యూటర్లకు తలకాయ నొప్పులు తీసుకుని వచ్చాడు కమలం సార్. మొన్న మధ్య జరిగిన ఒక ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతూ తమిళం నుంచే కన్నడ పుట్టింది అని వాగేశాడు. దీంతో కన్నడిగులు ఫైర్ అయ్యారు. వాళ్ళు మాత్రమే కాదు, వాళ్ళ ప్లేస్లో తెలుగు వాళ్ళు తప్ప ఇంకెవరున్నా కూడా అలాగే ఫైర్ అవుతారనేది నిర్వివాదాంశం. ఇక దీంతో కన్నడిగులు కమలం సార్ పబ్లిక్ అపాలజీ చెప్పి తీరాల్సిందే, లేకుంటే సైన్మా రిలీజింగ్ అవ్వనివ్వం అని అల్టిమేటం జారీ చేసి తగ్ లైఫ్ సైన్మా మేకర్స్కి జలక్కిచ్చారు. దీంతో ఆ మేకర్స్ హైకోర్టుకి వెళ్ళారు. ఇక కర్ణాటక హైకోర్టు కూడా ఏం కమలం సార్ అయితే పెద్ద ఫుడింగా, ఆయన ఏమైనా లాంగ్వేజ్ స్పెషలిస్టా లేక చారిత్రకారుడా, ఏ భాష నుంచి ఏది పుట్టిందో చెప్పనీకి, లూజ్ వాగుడు వాగినందుకు జనం హర్ట్ అయ్యారు, అపాలజీ చెప్పి ఇష్యూని స్మూత్గా సెటిల్ చేసుకోవచ్చు కదా అని చెప్పారనమాట. ఇక ఈ విషయాన్ని మళ్ళీ కమలం సార్ దగ్గరికి తీసుకెళ్లారు ఆ మేకర్స్. ఈగోకి ప్యాంటు షర్టు వేసినట్టుండే కమలం సార్ అపాలజీ ఎందుకు చెప్తాడు చెప్పండి? ప్రొడ్యూసర్లు ఎలా సంకనాకిపోయినా పర్లేదు, నా ఈగోనే నాకు ముఖ్యం అనుకుంటాడు తప్ప. అందుకే అపాలజీ దేనికి చెప్పాలి, మిస్టేక్స్కి అపాలజీ చెప్తారు కానీ మిస్అండర్స్టాండింగ్స్కి చెప్పరు అంటూ సాంబార్ లాజిక్లు మాట్లాడి, నా సైన్మాకి నష్టం వచ్చినా పర్లేదు, కర్ణాటకలో రిలీజింగ్ చెయ్యను కూడా చెయ్యను అని పెద్ద బాదం పిస్తా లెవెల్లో మాట్లాడాడు. దీంతో సాంబార్ తంబీలేమో ఆట్ లోకనాయకుడు అది పౌరుషం అంటే అని ఒంగోని తొడలు కొట్టేసుకుంటున్నారు. కానీ ఇక్కడ పౌరుషం ఏమో కానీ కమలం సారికి ఉన్న కేజీల కొద్ది జీబీ బట్టబయలైతే అయింది.
పెద్ద ఫుడింగులాగా సంబంధం లేని సైన్మా ఫంక్షన్లో కన్నడ భాష గురించి తెలిసి తెలియని తేలికపాటి వాగుడు వాగి హర్ట్ చేసిందే కాక నేనెందుకు అపాలజీ చెప్పాలి అని వితండవాదం చేయడంతో దాన్ని పౌరుషం కింద ఎవరు పరిగణలోకి తీసుకోరు, ఒక సాంబారోళ్ళు తప్ప. అయినా తన లేఖీ ఈగోతో ఒక పక్క మేకర్స్కి బొక్క పెడుతూ ఇంకో పక్క ఇతర రాష్ట్ర ప్రజల్ని ప్రొవోక్ చేస్తూ ఈ ఏజ్లో ఈ కమలం సార్ సాధించేది ఏమిటి అనేది అంతు చిక్కని శేష ప్రశ్న అనే అంటున్నారు ట్రేడ్ పండితులు సైతం. ఏది ఏమైనప్పటికీ ఎత్తిపోయే సైన్మాకి కర్ణాటకలో రిలీజ్ లేకుండా చేసినందుకు కర్ణాటక డిస్ట్రిబ్యూటర్లు ఒక రకంగా సేఫ్ అయినట్టే లెక్క అని ఒప్పుకోవాలి. ఈ ఎపిసోడ్లో కమలం సార్ వీరోచితం ఏమీ లేదు. రజనీకాంతం అంకులుకున్నట్టు మార్కెట్ లేదు బొక్క లేదు కాబట్టి ఈగో అనే కవరింగ్తో హీరోయిజం చూపించాను అనుకుంటున్నాడు అంతే, సింపుల్. అసలు మిగతా ప్రేక్షకులు కూడా ఈ సాంబార్ సైన్మాలను అరవం వరకే పరిమితం చేస్తే బెటర్. అనవసరంగా వాళ్ళను ఎంకరేజ్ చేయడం వల్ల ఫైనల్గా ఇలాంటి రిజల్ట్సే వస్తాయి తప్ప మిగతా భాషల సైన్మాలను వాళ్ళు ఎప్పటికీ ఆదరించరు కూడా. వాళ్ళు మిగతా భాషా సైన్మాలను ఎలా పక్కన పెడతారో మిగతా భాషా ప్రేక్షకులు కూడా వాళ్ళ సైన్మాలను అలాగే పక్కన పడేస్తే ఓటీటీలోనే వేసుకుంటారు అనేది సినిమా మేధావుల సూటి సందేశం కూడా. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.